ముఖ్యమంత్రిపై రాయి దాడి కేసులో కొందరిని ఇప్పటికే పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఉదయం దుర్గారావు అనే తెలుగుదేశం పార్టీ లోకల్ లీడర్ని కూడా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. అప్పటి వరకు కాస్త సైలెంట్గా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు దుర్గారావుని పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు అని తెలియగానే తెలుగుదేశం పార్టీలో ఒక రకమైన అలజడి అయితే ఏర్పడింది. వెంటనే bonda uma అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయారు. ఈ విషయం మనం చెప్పడం కాదు, ఉదయమే ఏబీఎన్ ఆంధ్రజ్యోతి bonda uma అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయారు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ముఖ్యమంత్రిపై రాయి దాడి కేసులో బోండా ఉమాని ఇరికించబోతున్నారన్న పక్కా సమాచారంతోనే ఆయన అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయారంటూ ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ప్రసారం చేసింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు రంగంలోనికి దిగారు. bonda ఉమాని ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదు, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరికించిన వారిపై చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. bonda uma అజ్ఞాతంలో ఉన్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు అని ఏబిఎన్ చెప్తే ఆ తర్వాత సాయంత్రానికి ఆయన ఏబిఎన్ ఆంధ్రజ్యోతితోనే ప్రత్యేకంగా మాట్లాడారు. మరి ఎక్కడి నుండి మాట్లాడారన్న తెలియదు కానీ ఏబిఎన్ ప్రతినిధి అక్కడికి వెళ్ళి ఆయనతో మాట్లాడించారు. ఆ సందర్భంగా bonda uma కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ కేసులో తనను ఇరికించబోతున్నారన్న పక్కా సమాచారం ఉంది, పోలీసులు కూడా నా కోసం తిరుగుతున్నారు, ఇంటి వద్ద పార్టీ ఆఫీసు వద్ద కూడా పోలీసులు నిఘా ఉంచారు, అందుకే తాను ఇలా పక్కకు తప్పుకున్నానని కూడా bonda uma చెప్తున్నారు. దాంతోపాటు ఆయన వార్నింగ్ కూడా ఇచ్చారు పోలీస్ అధికారులు, ఎవరైతే ఈ కేసులో తనను ఇరికించాలని చూస్తున్నారో ఆ పోలీస్ అధికారులంతా జూన్ 4 తర్వాత కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుంది, తాను ఎంతటికైనా వెళ్తాను, సుప్రీంకోర్టు వరకైనా వెళ్తాను, కాబట్టి ycp ప్రభుత్వ పెద్దల మాటలు విని నా మీద కేసులు పెట్టవద్దు అని పోలీసు ఉన్నతాధికారులకు కూడా bonda uma వార్నింగ్ ఇచ్చారు. అసలు ఈ రాయి దాడి ఎందుకు జరిగిందన్న దానిపైన కూడా bonda uma క్లారిటీ ఇచ్చారు. ఆ పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్ తొలగించారు, ఆ కోపంతోనే ఓ వ్యక్తి రాయితో సీఎం పైన దాడి చేశారు, నాకు ఈ విషయం తెలిసింది, పోలీసులతో కూడా సదరు వ్యక్తి అదే విషయం చెప్పారని కూడా bonda uma చెప్తున్నారు. ఇప్పటివరకైతే అధికారికంగా పోలీసులు ఎక్కడా కూడా bonda uma ప్రమేయం ఉంది కానీ తెలుగుదేశం పార్టీ లీడర్ల ప్రమేయం ఉందని కానీ ఎక్కడా ప్రకటించలేదు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం దుర్గారావు అనే వ్యక్తిని అదుపులోనికి తీసుకున్నారని తెలియగానే తెలుగుదేశం పార్టీ తనంతకు తానుగా స్పందించడం మొదలుపెట్టింది. bonda uma స్పందించారు, వార్నింగ్ ఇచ్చారు పోలీసులకి, అన్నా క్యాంటీన్ తొలగించారు కాబట్టి రాయి వేశారంటూ bonda uma మాట్లాడితే చంద్రబాబు నాయుడు కూడా ఇదంతా తప్పు, ఇరికించాలని కుట్ర చేస్తున్నారని మాట్లాడారు. పట్టాభి మరో అడుగు ముందుకు వేసి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పట్టాభి, అసలు ఏముంటాయండి ఆధారాలు వీళ్ళ వద్ద, మహా అయితే తెలుగుదేశం పార్టీ నాయకులతో ఈ అరెస్ట్ అయిన వ్యక్తులు, అదుపులో ఉన్న వ్యక్తులు ఫోటోలు దిగిన ఆధారాలు ఉంటాయి, పార్టీ అన్నాక నాయకులు అన్నాక వందల మంది వచ్చి ఫోటోలు దిగుతుంటారు, అవే ఆధారాలు అయిపోతాయా అని కూడా పట్టాభి ఒక డిబేట్లో వాదించారు. అంటే ఇప్పుడు అదుపులో ఉన్న నిందితుల్లో కొందరికి తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయి అన్నది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పరోక్షంగా నిర్ధారిస్తూ ఉన్నారు.
బహుశా ఇక పోలీసులు bonda uma పేరును కావచ్చు ఇవన్నీ బయట పెడతారని ముందే ఊహించారేమో కానీ తెలుగుదేశం పార్టీ అయితే ముందుగానే అటాక్ చేయడం మొదలుపెట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే విమర్శ చేస్తుంది. అసలు పోలీసులు చెప్పలేదు, ఎక్కడ అధికారికంగా ఫలానా వ్యక్తుల ప్రమేయం ఉందని చెప్పలేదు, కానీ bonda uma ఎందుకు భుజాలను నరుక్కుంటున్నారు, చంద్రబాబు నాయుడు ఎందుకు స్పందిస్తున్నారు, దొంగలే దొంగ దొంగ అన్నట్టుగా ఎందుకు తెలుగుదేశం పార్టీ అరుస్తోంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తోంది. తెలుగుదేశం పార్టీ అసలు దర్యాప్తు చేయాల్సింది ఈ అంశం పైన కాదు, ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ఈసీనే జోక్యం చేసుకొని పోలీసులతో దర్యాప్తు చేయించాల్సిన అంశం ముఖ్యమంత్రిపై రాయదాడి కేసు కాదు. దానికంటే ముఖ్యం 300 రూపాయలు ఇస్తామంటే సీఎం మీటింగ్కి వెళ్ళామని అక్కడ ఉన్న మహిళలు చెప్తున్నారు. ఆ అంశం పైన ఈసీ దర్యాప్తు చేయించాలి. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించడమే కదా, డబ్బులు ఇచ్చి సభలకు ఎలా తీసుకొచ్చారు, ఇదంతా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించడం, ఓటర్లను ప్రలోభ పెట్టడం కిందకే వస్తుంది కదా, దీనిపైన దర్యాప్తు చేసి ycp నేతలపై చర్యలు తీసుకోవాలి అంటూ టీడీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. మరి కొంతమంది నిపుణులు అయితే ఇక ఈ అంశాన్ని అరెస్ట్ అయిన వారు, అదుపులో ఉన్నవారు మైనర్లు కాబట్టి వాళ్ళని సరిగా పోలీసులు డీల్ చేయడం లేదు, మైనర్లని తల్లిదండ్రుల సమక్షంలో విచారించాలి, అది కూడా పోలీస్ స్టేషన్లో విమర్శించకూడదు, జువైనల్ హోమ్లో విచారించాలి, ఒకవేళ అదుపులోనికి తీసుకున్న 24 గంటల లోపల చిల్డ్రన్ కోర్టులో హాజరుపరచాలి, పోలీసులు యూనిఫామ్లో విచారించకూడదు. కానీ ఇవన్నీ ఏవి పట్టించుకోకుండా వీళ్ళని విచారిస్తున్నారు, అరెస్ట్లో అదుపులో ఉన్న మైనర్లని ఈ విధంగా డీల్ చేస్తున్నారు కాబట్టి పోలీస్ అధికారులపైనే కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది అంటూ కూడా తెలుగుదేశం పార్టీ ఛానళ్ళలో డిబేట్లలో కొందరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా కనిపిస్తున్నది ఏంటంటే ycp నుంచి ఉన్న అనుమానాలు కావాలని మైనర్లని దింపారా సీఎం మీదకి రాళ్ళ దాడికి అని ycp నేతలు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే పరోక్షంగా అదుపులో ఉన్న వారితో తమకు సంబంధాలు ఉన్నాయి, తమతో దిగిన ఫోటోలు కూడా బయటకు రాబోతున్నాయి అని తెలిసిందో ఏమో, బోండా ఉమాతో వీరికి నేరుగా సంబంధాలు ఉంటాయి అన్న ఆధారాలు కూడా బయటకు వస్తాయి అని అనుకుంటున్నారో ఏమో కానీ తెలుగుదేశం పార్టీ అయితే ముందుగానే దీనిపైన ఎదురుదాడి చేస్తుంది. ఇదంతా ఒక రాజకీయ కుట్రలో భాగంగానే చేస్తున్నారని నమ్మించేందుకైతే ప్రయత్నిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, పోలీస్ అధికారులు కూడా ఇది చాలా కీలకమైన కేసు, కోర్టుకు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆధారాలు లేకుండానే బోండా ఉమాకు వీళ్ళందరికీ మధ్య సంబంధాలు ఉన్నాయి ఈ వ్యవహారంలోని పోలీస్ అధికారులు కూడా ప్రకటించే అవకాశం తక్కువ. ఏవైనా పక్కా ఆధారాలు ఉన్నప్పుడే అదుపులో ఉన్న నిందితులకు bonda uma తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రత్యక్షంగా ఏదైనా సంబంధాలు ఉన్నట్టు ఆధారాలు లభించినప్పుడు మాత్రమే ఆ విషయాన్ని వాళ్ళు బయట పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి ఆధారాలు పక్కాగా దొరికిపోవడం ఖాయమని తెలుగుదేశం పార్టీ నేతలే నిర్ధారణకు వచ్చారా, అందుకే ఇలా ఇప్పటి నుంచే ఎదురుదాడి మొదలు పెట్టారా అన్న అనుమానం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తోంది.